హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఫింగర్ పొటాటో ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక అరకిలో దుంపల్ని, బంగాళదుంపలు తీసుకున్నాను. శుభ్రంగా పొట్టు తీసేసిన తర్వాత 2-3 సార్లు కడిగి ఆ పక్కన పెట్టుకోవాలి. అలాగే న్యాచురల్గా ఉండేందుకు కలర్ కోసం నేను బీట్రూట్ని తీసుకున్నాను. ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేయటం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు దేనిలోనైనా వేసేటప్పుడు ఫుడ్ కలర్స్ మంచి కాదు కాబట్టి ఇలా బీట్రూట్ని తీసుకుంటే సరిపోతుంది. బీట్రూట్ సగం ముక్క కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో వేసుకున్నాను. దాంతోపాటు బంగాళదుంపలను కూడా కట్ చేసేసి కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకొని ఆ తర్వాత తీసేయాలి. వేసేటప్పుడు కాస్త సాల్ట్ కూడా వేసుకుంటే బంగాళదుంప ముక్కకి సాల్ట్ బాగా పడుతుందన్నమాట. ఇదిగోండి, బాయిల్ అయిపోయిన తర్వాత ఒక సిబ్బి గిన్నెలో వడకట్టేసుకోవాలి. వడకట్టిన తర్వాత బీట్రూట్ ముక్కలు నచ్చితే ఉంచవచ్చు, లేదంటే తీసేయచ్చు. ఎందుకంటే బంగాళదుంపలకి కలర్ పట్టేస్తుంది కాబట్టి. ఆ తర్వాత ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ పౌడరు, 1 స్పూన్ శనగపిండి, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా కరివేపాకు తరుగు, దాంతోపాటు ఉప్పు రుచికి సరిపడేంత ఉప్పు, కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకోవాలి. చాట్ మసాలా అలాగే తరిగిన కొత్తిమీర, ఇవన్నిటిని బాగా వేసి కలిపేసి దగ్గరికి ముద్దలా చేసుకోవాలి. నీళ్ళు అస్సలు వేయకూడదండి, తడి తగిలితే మనకి అనుకున్న ఫింగర్ రాదు. కాబట్టి కాసేపు మూత పెట్టిన తర్వాత చాట్ మసాలా యాడ్ చేసుకోవాలి. చాట్ మసాలా ఎంత అంటే 1 స్పూన్ సరిపోతుంది. తర్వాత బంగాళదుంప ఉడికించిన తర్వాత నీళ్లు వడకట్టాం కదా, ఆ నీళ్లు సపరేట్గా ఉంచుకొని వాటిలో ఇదిగోండి ఆ నీళ్ళని ఒక కళాయి తీసుకొని కళాయిలో ఆ నీళ్లు పోసేసి ఒక 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసి స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. అవి మరిగే లోపల నీళ్లు మరిగిన తర్వాత ఈ బొంబాయి రవ్వ అంటే ఉప్మా కోసం వాడతాం కదా, ఉప్మా రవ్వని వేసి ఇలా దగ్గరికి గట్టిగా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత ఉండ లేకుండా బాగా మెత్తగా కలిపేసి మొదటగా కలిపి ఉంచినటువంటి బంగాళదుంప ముద్దలోని ఈ బొంబాయి హల్వాలా చేసినటువంటి ఈ ముద్దను కూడా వేసి బాగా కలిపేసుకొని ఒక అరగంట సేపు నాననివ్వాలి. బాగా నానిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి డీప్ ఫ్రై సరిపడేంత ఆయిల్ వేసుకొని చిన్న చిన్న బాల్స్గా తీసుకొని ఒక ప్లేట్ మీద కానీ లేదంటే ఆయిల్ కవర్ మీద కానీ ఇలా ఫింగర్స్లా చేసి మరిగినటువంటి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసినవి టమాటా సాస్ కానీ చిల్లీ సాస్ కానీ వేసుకొని వేడివేడిగా తింటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ లాగా టీతో పాటు తినడానికి బాగా ఉపయోగపడతాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇవ్వచ్చు. బయట ఫుడ్ అలవాటు చేసి పిల్లల ఆరోగ్యాన్ని, పెద్దవాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకునే దానికన్నా ఇలా మన ఇంట్లో చేసుకోవటం వల్ల మనకి పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా